Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు కనుమ రోజు వీడియో అయితే చూపించబోతున్నాను. ఇప్పటి వరకు సంక్రాంతి అలాగే భోగి కంప్లీట్ అయింది కదా వీడియోస్, ఇది థర్డ్ వీడియో అన్నమాట. అయితే కనుమ రోజు మాకు ముందు రోజు అయితే ఇలా ముగ్గు రథం ముగ్గు అయితే వేస్తారు. భోగి రోజేమో భోగి కుండలు, సంక్రాంతి రోజు పెద్దవాళ్ళు వస్తారని చేపలు వేస్తారు. కనుమ రోజు అయితే రథం అయితే వేస్తారన్నమాట. ఇదివరకు రోజుల్లో అయితే ఈ రథం ముగ్గు ముగ్గు గొట్టం ఉంటుంది కదా, మీకు ఆల్రెడీ చెప్పాను, దాంతో అయితే వేసారు, చాలా ఈజీగా అయిపోయేది. కానీ ఇప్పుడు అంతా ముగ్గుతోటే పెడుతున్నారు కదా ఇలా చేత్తో, దాని గురించి టూ టూ లైన్స్ అయితే మరీ నిండుగా కనిపించమని మా అమ్మ ఫోర్ ఫోర్ లైన్స్తో అయితే పెడుతుంది. ఆల్మోస్ట్ ఈ రథం కంప్లీట్ అవ్వడానికి ten to fifteen minutes time అయితే పట్టిందన్నమాట. అంతసేపు వంగి పెట్టాలంటే చాలా బ్యాక్ పెయిన్ వచ్చిందని మా అమ్మ చాలా గొడవ చేసింది. నేను కూడా పెడతాను కానీ ఇంకా వీడియో సరిగా తీయదేమో అన్నట్టుగా మా అమ్మ నేను మా అమ్మనైతే పెట్టమన్నాను. ఈ రథం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపల ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, అందులో స్టార్స్ అయితే పెడతారు ఈరోజు, ఏదో ఒక నచ్చిన డిజైన్ కానీ ఏదో ఒకటి. చాలామంది మా మా ఊర్లో అయితే ఇలా చేస్తారు, వేరే వేరే ఊర్లో అయితే ముక్కనుమ రోజు రథం వేసి రథంలో నుంచి చందమామను అయితే లాగుతారు. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కటి కదా, మా ఊర్లో ఇలా చేస్తారు. ఇంకా నేను ఫైనల్గా కలర్స్ అయితే ఫిల్ చేశానమాట, కొంచెం కలర్ఫుల్గా కనపడుతుందని. ఇంకా ఇది చేసిన తర్వాత పడుకుని పోయాం. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ కనుమ రోజు ముక్క కొరకాలి అని, ముక్క అంటే నాన్ వెజ్ అండి, ఈరోజు తింటామన్నమాట. అలా చాలామంది ముక్కనుమ రోజు కూడా తింటారు. వారాలు ఏం లేవు అనుకుంటే ఆ రోజు కనుమ రోజే మేము ఎక్కువగా తింటాము. ఈ చికెన్ కర్రీ ఇంకా గారెలు ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే. ఇదివరకు రోజుల్లో నాన్ వెజిటేరియన్ వీక్లీ వన్స్ అలా తెచ్చుకునేవారు కాబట్టి ఇలా పెట్టారేమో అనేసి ఇప్పుడు రోజు రోజు నాన్ వెజిటేరియనే ఉంటుంది కదా అందరి ఇంట్లో. మాకు ఎవ్రీ ఇయర్ కూడా గారెలు ఇంకా చికెన్ కర్రీ ఉంటుంది. అలాగే ప్రబల తీర్థం జరుగుద్ది అన్నమాట మా పక్క ఊర్లో సుంకరపాలెము. ఆ సుంకరపాలెనికి మాకు కూడా శివాలయం ఒకటే. దాని గురించి వాళ్ళు ప్రభలు కట్టుకొని ఇలా ట్రాక్టర్ మీద బ్యాండ్తో వచ్చి మా ఊరి అదే శివాలయం ఒకటే కాబట్టి ఇలా శివుడు పార్వతులు అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్సవ విగ్రహాలు అయితే తీసుకుని వెళ్తారు. అంటే ప్రభలు కడితే ఊరికి మంచిది అనేసి మా ఊర్లో కూడా మా డాడీ వాళ్ళు చిన్నప్పుడు అయితే కట్టేవారంట. ఆ వచ్చేటప్పుడు అందరూ బియ్యం ఇస్తారు కదా, ఆ బియ్యము డబ్బులు అని అందరూ చిన్నప్పుడు షేర్ చేసుకునేవారంట. ఇప్పుడు అందరూ కోడి పందాలు ఈ ఆటలకే వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు ప్రభలైతే కట్టట్లేదు. నేను తీర్థం అయితే వెళ్ళాను ఆ రోజు ఈవినింగ్. అక్కడ ఒక చిన్న ప్రభ చిన్నపిల్లలు కట్టారనమాట. ఆ చిన్ని ప్రభను మీకు లాస్ట్లో చూపిస్తాను. ఈరోజు లంచ్ స్పెషల్స్ అయితే చికెన్ బిర్యానీ అన్నమాట. ప్రతిసారి ఇంకా స్టవ్ మీదే చేస్తున్నాం అనేసి ఈసారి సాహసం చేసి ఎంత పొగ వచ్చినా కళ్ళు మండిపోయినా కట్టెల పొయ్యి మీద చికెన్ బిర్యానీ అయితే చేసానమాట. ఇది కొంచెం టైము సేవ్ అవుతుంది మనకు స్టవ్ మీద కంటే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
దీని ప్రాసెస్ అది కూడా నేను లాంగ్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడు పండగ వీడియోలు ఇంకా రెండు మూడు ఉన్నాయి, అవి షేర్ చేసిన తర్వాత అప్పుడు నేను వంటల వీడియోలు చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ వీడియోలకే మెమొరీ అంతా అయిపోయింది ఫోన్లో. అన్ని వీడియోస్ ఫొటోస్ అయితే తీసాను ఈ ఇయర్. ఇదివరకు ఫొటోస్ ఒకటే ఉండేది లాస్ట్ ఇయర్ వరకు. ఇంకా నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను కదా, నా ఫోన్ మెమొరీ అంతా ఇంకెక్కడ ఏది కనిపిస్తే అది వీడియో తీయడమే సరిపోతుంది, దాని గురించి మెమొరీ లేదు. అందుకే నేను హైదరాబాద్ వచ్చి ఆల్మోస్ట్ వన్ వీక్ అయిపోయింది, అయినా కూడా ఇప్పటికి ఇంకా వీడియో ఒక్కటి కూడా షూట్ చేయలేదు. దానికి కారణం ఇంక ఇదే మెమొరీ అది లేదని. ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ అది చేసి కూర్చున్న తర్వాత ఇంకా హరిదాస్ గారు అయితే వచ్చారు. కనుమ రోజు మాకు హరిదాసులు ఇంకా వెళ్ళిపోతాం బాయ్ బాయ్ చెప్పేయడానికి వస్తారు కదా. అలాగే సవతాన్లని మాకు ఈవినింగ్ టైంలో వస్తారన్నమాట. ఈ వన్ మంత్ కూడా ధనుర్మాసం వాళ్ళు కూడా వస్తారు. ప్రతి ఇయర్ కూడా కనుమ రోజే వచ్చేవారు సవతాన్లు కూడా. ఈసారి ముక్కనుమ రోజు వచ్చారు, వాళ్ళకి కొంచెం హెల్త్ బాగాలేదు అనేసి. ఇంకా హరిదాసులు వస్తున్నారు అనుకునేటప్పటికి మా అమ్మ రెడీ చేసుకుంది ఈరోజు బియ్యము, అలాగే కొంచెం కూరగాయలు ఏదైనా మనం చేసుకున్న పిండి వంటలు, డబ్బులు, నూనె, మంచి నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేస్తారన్నమాట. వాళ్ళు డబ్బాల్లో తెచ్చుకుంటారు. అయితే పిండి వంటలు ఇదివరకు వరకు తీసుకునేవారు, ఇప్పుడు వాళ్ళకి పాపం బాగా ఎక్కువైపోయి మాకు పిండి వంటలు వద్దండి, దాని బదులు డబ్బులు ఇస్తే మేము ఏదో ఒకటి ఖర్చు పెట్టుకుంటాం అనేసి చెప్తున్నారన్నమాట. అందరూ అన్నీ ఇస్తారు కదా ఎవరు చేసుకునే వాళ్ళు. అలాగే బండి మీద కనిపించే ఆయన మేము స్కూల్లో చదువుకునే టైంలో ఈయనైతే వచ్చేవన్నమాట. ఇప్పుడు ఇంకా కొంచెం ఏజ్ అయిపోయి ఈయన నడవలేక వాళ్ళ పిల్లలు వస్తున్నారు. ఈయన ప్రతిరోజు కూడా బండి మీద అయితే వస్తారన్నమాట. ఇంకా సింధు వాళ్ళ అది ఇచ్చేసిన తర్వాత ఇంకా మా ఇంటికి అయితే వచ్చారు. ఈ హరిదాసులకి వన్ మంత్ వచ్చిన బియ్యం ఉంటాయి కదా, ఇవైతే ఒక ఇంటి దగ్గర అయితే పెట్టుకుంటారన్నమాట. సవతాన్లు కానీ హరిదాసులు కానీ. అంటే వీళ్ళు వేరే ఊళ్ళ నుంచి వస్తారు, మా ఊరి సైడ్ వాళ్ళు కాదు ఈ హరిదాసులు కానీ సవతాన్లు. అలా ఈ లాస్ట్లో వచ్చినప్పుడు ఇలా పెద్ద ట్రక్ లాంటిది తెచ్చుకుంటారు కాబట్టి ఇందులో అయితే పెట్టుకుని వెళ్ళిపోతారంట. ఇంకంతే, అందరూ ఒకసారి దండం పెట్టుకున్న తర్వాత వెళ్ళొస్తాం అనేసి చెప్తారన్నమాట. వాళ్ళు కీర్తనలు పాడతారు కదా, హరిదాస్ కీర్తనలు, అవి పాడుతూ చెప్తారు. మా చిన్నప్పుడైతే ఈ సంక్రాంతి నెల స్టార్ట్ అయిందంటే ఒక పక్కన మాకు ధనుర్మాస పూజలు అయితే స్టార్ట్ అవుతాయి. కాసేపు స్కూల్కి వెళ్ళే టైంలో అయితే హరిదాసులు వచ్చేవారు, బాగా అనిపించేది అనమాట. మా స్కూల్ దగ్గర నుంచి వెళ్తూ ఉంటే మేము ఇంకా చూస్తూనే ఉండేవాళ్ళం హరిదాస్ గారు వస్తున్నారు అని. కానీ ఇప్పుడు పిల్లలు ఇలా ఎంజాయ్ చేస్తున్నారో లేదో అనిపించింది. రాబోయే తరాల్లో కూడా ఇలా హరిదాసులు, సవతాన్లు, ఇంకా మల్లికాసులు అని ఉంటారన్నమాట. ఈ సంక్రాంతి నెల స్టార్ట్ అయినప్పుడు అంటే గంగిరెద్దులను తీసుకుని వస్తారు. వాళ్ళు ఇలా ఉంటే మా పిల్లలకు కూడా తెలుస్తూ ఉంటుంది అనిపించింది. వాళ్ళు మల్లికాసులు నైట్ అయితే ఏదో ఒకటి కొంచెం బుర్రకథలు అలా చెప్తూ ఉంటారు. పగ మార్నింగ్ టైం ఏమో ఇలా గంగిరెద్దులతో ఊరు ఊరు తిరుగుతారన్నమాట. వాళ్ళు వన్ మంత్ ఇక్కడ హైదరాబాద్లో అయితే ప్రతిరోజు గంగిరెద్దుతో వస్తారు.
వాళ్ళు ఏదో డబ్బుల కోసం కానీ నిజమైన మల్లికాసుల వాళ్ళు కాదు అన్నమాట.
బియ్యం అవి తీసుకున్న తర్వాత ఇంకా వెళ్ళిపోతారు బాయ్ బాయ్ చెప్తూ హరిదాసులు అయితే. ఇంకా నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వస్తారన్నమాట ధనుర్మాసం స్టార్ట్ అయినప్పుడు.
ఇంకా నెక్స్ట్ మా అక్క వాళ్ళు వచ్చారు, మా పెద్దనాన్నగారు వాళ్ళ పిల్లలు, వాళ్ళు కాసేపు కూర్చున్నారన్నమాట. ఇంకా మా అందరికీ కూర్చోవడానికి ప్లేసు అంటే మా అన్నీ కొంచెం డౌన్లో ఉంటాయి ఇల్లులు, సింధు వాళ్ళదైతే కొంచెం హైట్లో ఉంటుంది అన్నమాట. అక్కడ ఇంకా మా పెద్దమ్మ వాళ్ళు అయితే కిందకి దిగారు అనేసి ఇంకా మేమైతే కాసేపు వాళ్ళ అరుగు మీద అయితే కూర్చున్నాం. ఈ లోపు అలా చూస్తూ ఉంటే ఈవినింగ్ అయిపోయింది. ఈవినింగ్ నేను రెడీ అయ్యి ప్రబల తీర్థం అయితే వెళ్ళానమాట. మా డాడీ మా కిరీటి ముందు వెళ్ళొచ్చారు. తర్వాత నేను ఈవినింగ్ సిక్స్కి అలా వస్తాను రెడీ అయ్యి ఉండమన్నారు. ఆ లోపు నేను రెడీ అయ్యి రెడీ అయ్యి ఉన్నాను అనమాట. ఈ లోపు మ్యూజిక్ యాడ్ చేస్తాను చూడండి. శంకరపాలెం అయితే వచ్చాను, కానీ చాలా రష్గా ఉందనేసి ఇద్దరు అమ్మవార్లు గుళ్ళు ఉంటాయి, రెండు కూడా దర్శించుకున్న తర్వాత ఇలా కోలాటం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతాయి. భోగి ముందు రోజు జాతర జరుగుతుంది ఈ ఊర్లో. ఇంకా ఈరోజు వాళ్ళ ఊరు వాళ్ళందరూ చలివిడి పానకాలు అయితే వేసుకుంటారన్నమాట. మేము వెళ్ళే టైంకి అది హడావుడిగా ఉండి ఊర్లో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. ఈ కోలాటం జరుగుతుంది కదా అని ఒక సాంగ్ అయితే చూసిన తర్వాత మా ఊరు నుంచి మార్నింగ్ వచ్చిన ప్రభలు ఉంటాయి కదా, పంతులు గారు వాళ్ళు కూడా ఈ ట్రాక్టర్ మీద అలా కూర్చుని ఉంటారు. అంటే చాలామంది బియ్యం అవి ఇస్తారనుకుంటా, నాకైతే తెలియలేదు. చిన్నప్పుడు ఎప్పుడే వెళ్ళాను, చాలా ఇయర్స్ తర్వాత ఇదే వెళ్ళడం. ఇంకా ఆంజనేయ స్వామికి ఒక ప్రభ కట్టారు, వాళ్ళ ఊరు వాళ్ళు కట్టినట్టున్నారు ఇది. అలాగే ఇంకొక రెండు చిన్ని ప్రభలు అన్నాను కదా, అవి కూడా ఉన్నాయి. అంటే వాళ్ళ పక్కన ఇప్పుడు వీడియోలో చూస్తే అప్పుడైతే అబ్జర్వ్ చేయలేదు ఆ హడావిడిలో. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక బ్యాగ్లా సంచిలా ఉంది, అంటే బియ్యము ఇవి తీసుకుంటారు అనుకుంటా అనిపించింది అనమాట. ఈవినింగ్ వరకు ఉంచి వాళ్ళ ఊరంతా దేవుడు తిరిగిన తర్వాత మా ఊరు వచ్చేసరికి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ అయిపోద్ది తెల్లవారుజామున. మేము అప్పుడు లేచి బియ్యం అయితే ఇస్తామన్నమాట. అది మీకు ముక్కనుమ వీడియోలో చూపిస్తాను. మాకు ఇక్కడ ఏ తీర్థాలు జరిగినా ఒక మినీ షాపింగ్లా అయితే ఉంటుంది. మా చిన్నప్పుడు ఏదైనా స్టిక్కర్స్ కొనుక్కోవాలన్నా బ్యాంగిల్స్ కొనుక్కోవాలన్నా ఈ తీర్థాల్లోనే కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు అసలు ఫ్యాన్సీ షాపులకి అందరూ వెళ్ళిపోతున్నాం కదా, దాని గురించి ఆ లోటు ఉండట్లేదు అనమాట. ఇక్కడ జనం కూడా తగ్గిపోయారు కొనుక్కునే వాళ్ళు. కానీ నేను అలా ఒక్కసారని చూసి వచ్చానమాట. ఇక్కడ చూడండి బెలూన్స్ అవి కూడా అమ్ము అమ్మడానికే పెట్టారు. తర్వాత ఇక్కడ లైటింగ్ అది కూడా బాగా ఎక్కువ పెడతారు. ఇక్కడ ఒక చెరువు ఉంటుంది, జాతర జరుగుతుంది అని చెప్పాను కదా భోగి ముందు రోజు, ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు ఈ లైటింగ్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఈ చెరువు చుట్టూరు అయితే లైటింగ్ పెడతారు, వెళ్ళే వాళ్ళకి వచ్చే వాళ్ళకి ఆ రోడ్లో బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇక్కడ దేవుడి ఫోటోలతో. ఇంకా మేము నేను మా డాడీ అయితే స్టార్ట్ అయిపోయాము, కిరీటి కూడా. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది కొంచెం ముందు, అక్కడ కూడా వెళ్ళి ఒకసారి దండం పెట్టుకుని అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంకా లాస్ట్లో ఫోటోలు అయితే యాడ్ చేస్తాను చూడండి. ఇంకా రేపు అయితే ముక్కనుమ వీడియో చేస్తాను, అంటే రేపు అంటే ఒక టూ డేస్లో. ఇంకా అయితే అక్కడితో పండగ వీడియోలు అయితే కంప్లీట్ అవుతాయి అన్నమాట. ఇంకా వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.